పంద్రా ఆగస్టు ముఖ్యమంత్రి గారు మీడియా సాక్షిగా రైతు రుణమాఫీ విషయంలో పచ్చి అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఇతర కాంగ్రెస్ మంత్రులు కూడా పచ్చి అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఇది ఎట్లుందంటే, పరీక్ష రాసిన వాడే పత్రాన్ని దిద్దుకొని వందకు వంద మార్కులు వేసుకొని చప్పట్లు కొట్టినట్టుంది ఇది. ఈ రాష్ట్రంలో అరవై నాలుగు లక్షల మంది రైతులుంటే పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చి అందరికీ రుణమాఫీ అయిపోయిందని చెప్పి వాళ్లకు వాళ్ళే ప్రకటనలు చేయడం, వాళ్లకు వాళ్ళే ప్రశంసించుకోవడం, వాళ్లకు వాళ్ళే సంబరాలు చేసుకోవడం. కానీ క్షేత్రస్థాయిలో ఇలా అరవై నాలుగు లక్షలకు పైగా రైతులు స్వల్పకాలిక వ్యవసాయ రుణాలు తీసుకుంటే ఇలా అరవై శాతం మంది రైతులకు రుణమాఫీ కాలేదు అనేది నిష్ఠూరమైనటువంటి సత్యం.